అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఇప్పుడైతే నేను మళ్ళీ Khairatabad Bada Ganesh దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. సెప్టెంబర్ సిక్స్త్ మార్నింగ్ అప్డేట్ అనమాట. సో నిన్న అయితే ఆగమనం అయితే గ్రాండ్గా అయితే జరిగింది నిన్న నైట్ అయితే. సో వర్షంలో కూడా మన మహారాష్ట్ర పూణే నుంచి వచ్చిన వాళ్ళైతే డోల్ తాషా వాళ్ళైతే కూడా వర్షం కూడా లెక్క చేయకుండా అయితే మనకు బ్యాండ్ అయితే మోగించడం జరిగింది అనమాట. సో నిన్న ఎవరైనా వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా నా ఛానల్కి వెళ్ళి ప్రతి ఒక్కరైతే చూడండి. సో ఇప్పుడైతే స్వామివారి దగ్గర ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి దగ్గరికి వెళ్ళి అయితే మీకు మొత్తం క్లియర్గా అయితే చూపిస్తా. నాంపల్లి నుంచి మనకు పెద్ద పూల దండ అయితే ముస్లిం అన్న వాళ్ళు అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి ఇయర్ అయితే అక్కడ నుంచే తీసుకొస్తారు, నాంపల్లి నుంచే. సో అది కూడా చూపిస్తా. మరియు రాహుకేతులకు మరియు బాలరామునికి మరియు శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణంలో కూడా పూల దండలు అయితే వేసేస్తారు. అదేవిధంగా మనకు గోవా ఉంది కదా, ఆ గోవా కట్టెలు కూడా అన్న వాళ్ళు అయితే ఇప్పేస్తున్నారు. సో దగ్గరికి వెళ్ళి స్వామివారి దర్శనం కూడా ఏ విధంగా చేసుకుంటారు, సో ఏ విధంగా రావాలనేది మన బారికేడ్ల నుంచి సో ప్రతి ఒక్కటైతే నేను కవర్ చేస్తాను ఈ వీడియోలో. సో ప్రతి ఒక్కరైతే లాస్ట్ వరకు అయితే చూడండి స్కిప్ చేయకుండా. సో అదేవిధంగా ఎవరైనా కొత్త చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత అయితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you అందరికీ, జై శ్రీ గణేష్. అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ లాంగ్ వ్యూ చూసుకోవచ్చు. స్వామివారికి అయితే కట్టెలు అయితే కింది వరకు మనకు బాలరాముని విగ్రహం వరకు అయితే కట్టెలు అయితే ఇప్పేశారు. సో చూసుకోవచ్చు మీరు. స్వామివారు చూడండి ఎంత ముద్దుగా అయితే మనకు అట్రాక్షన్ కనిపిస్తున్నాడు. ఇప్పుడు కట్టెలు ఇప్పేసాక క్లియర్ అయితే కనిపిస్తున్నాడు చూడండి. స్వామివారి కళ్ళు చూసుకోవచ్చు. మరియు బ్రహ్మ విష్ణు శివునికి మరియు ఇక్కడ మనకు పార్వతమ్మ లక్ష్మీదేవత సరస్వతి దేవత కూడా మీరు చూసుకున్నట్లయితే ఎంత క్లియర్ అయితే కనిపిస్తున్నాడు చూడండి విగ్రహాలు అయితే మన ఫేస్లో అయితే. సో స్వామివారి లడ్డు చూసుకోవచ్చు. స్వామివారి చేతిలో మనకు ఓం చూడవచ్చు. స్వామివారి ఆయుధాలు చూడండి, ఇక్కడ శంఖం మరియు కమలం పువ్వు మరియు త్రిశూలం, తాళపత్ర గ్రంథాల బుక్కు మరియు అక్కడ గుడ్డలి, ఆ విష్ణు చక్రం, మరియు ఇక్కడ వచ్చేసి గద మరియు కమలం పువ్వు, తాళపత్ర గ్రంథాలు మరియు పాశం, రుద్రాక్షమాల చేతిలో పట్టుకున్నాడు. సో ఇటు సైడ్ మనకు లడ్డు పట్టుకున్నాడు. ఇక్కడ ఓం అయితే ఆశీర్వదిస్తున్నట్టు చెయ్యి అయితే ఉంది. సో స్వామివారి రెడ్ కలర్ పంచ మరియు yellow colour bad gold gold చూసుకోవచ్చు. స్వామివారి బొజ్జ మీద చూసుకోవచ్చు. ఆ నెక్లెస్ మీద పాము కూడా అయితే వచ్చింది అనమాట. బంగారు ఆభరణాలు మొత్తం టోటల్ అయితే దగ్గరికి వెళ్ళి అయితే కవర్ చేద్దాం. అదేవిధంగా ఇక్కడ మనకు చెట్లు అడ్డం ఉంటే కూడా మిషన్ వాళ్ళు జిహెచ్ఎంసీ అన్న వాళ్ళు అయితే మనకి ఇక్కడ చెట్లు అయితే తీసేస్తున్నారు అడ్డుగా ఉన్నది అని చెప్పేసి. సో చూసుకోవచ్చు మనకు రాహుకేతులు, మనకు బాలరాముడు. సో దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి అయితే కవర్ చేసి చూపిస్తా. సో లేట్ చేయకుండా అయితే దగ్గరికి వెళ్ళిపోదాం. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది, చాలా మంది క్రౌడ్ అయితే ఉంది. మొత్తం యూట్యూబర్లు మరియు మీడియా వాళ్ళు, సో ప్రతి ఒక్కరైతే ఇక్కడనే ఉన్నారన్నమాట. చాలా అంటే చాలా మన దానం నాగేందర్ ఎమ్మెల్యే అన్నగారు కూడా రావడం జరిగింది చూడండి. ఇక్కడ దానం నాగేందర్ ఎమ్మెల్యే అన్నగారి ఆధ్వర్యంలో అయితే మొత్తం పర్యవేక్షిస్తున్నారు. మన ఇక్కడనే రాజ్ కుమార్ అన్నగారు, కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ అన్నగారు కూడా ఇక్కడనే ఉన్నారు. రేపు తొలి పూజకి అయితే మన సీఎం రేవంత్ రెడ్డి అయితే వస్తున్నారు అనమాట ఇక్కడ. సో అందుకని చెప్పేసి దానం నాగేందర్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అయితే మనకు కమిటీ మెంబర్స్ని అడిగి ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మొత్తం అయితే దగ్గరుండి అయితే చూస్తున్నారు అనమాట. ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూసేసుకుందాం. ఇంకా అక్కడ మనకు బారికేడ్లు ఉన్నాయి కదా, స్వామివారిని దర్శనం ఏ విధంగా చేసుకోవాలంటే సో నేను చూపిస్తా అది కూడా లైను. సో ముందుగా ఇక్కడ మన ఖైరతాబాద్ మెట్రో వెళ్ళే రూట్ అన్నమాట ఇది. సో అక్కడ నుంచి మనకు ఆ స్వామివారి స్టార్టింగ్లో రైల్ గేట్ ఉంటుంది. అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ మనకైతే బారికేడ్లు రైట్ సైడ్లో అయితే ఏర్పాటు చేశారు చూడండి. సో ఇక్కడ మనకు రేకులు అనేది పెట్టేశారు. సో లైటింగ్స్ ఎందుకంటే రేకులు ఎందుకు పెట్టారంటే మనకు ఆ వర్షం పడకుండా మరియు లైటింగ్స్ భక్తులు దర్శించుకునే విధంగా వచ్చిపోయే భక్తులకైతే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మనకు లైట్లు కూడా పెడతారు. సో ఫ్యాన్స్ కూడా పెడతారంట. సో చూసుకోవచ్చు, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇవి ఏర్పాటు చేసింది కూడా మనకు Swathi build tech private limited వారు మనకి ఇవైతే ఏర్పాటు చేశారు. వాళ్ళకైతే మనం ధన్యవాదాలు అని చెప్పుకోవచ్చు. సో ఇంత మం ఇంత మంచిగా మనకు భక్తులు దర్శనం చేసుకోవడానికి అయితే ఇక్కడ సో ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఈ లైన్లో మనకు అక్కడ నుంచి ఈ లైన్లో క్యూ లైన్ అయితే వస్తారు. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్తారు అనమాట. అక్కడ వెళ్ళి అట్లా యూటర్న్ తీసుకొని మళ్ళీ అక్కడ కూడా మనకు ఆ బారికేడ్లు అయితే ఏర్పాటు చేశారనమాట. అక్కడ కూడా రేకులతో ఆ విధంగా నేరుగా పాదాల దగ్గరికి వెళ్తారు. అలా దర్శనం చేసుకున్నాక మళ్ళీ అక్కడ ఇక్కడ ఎగ్జిట్ లైన్ అనమాట ఇది. అక్కడ అటు వెళ్ళి ఇక్కడ ఎగ్జిట్ లైన్ ఉంటుంది. సో ఇక్కడ ఎగ్జిట్ అయిపోతారు మొత్తానికి. సో నేను దగ్గర ఉండి ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. అక్కడ నుంచి ఇక్కడ వరకు నేరుగా ఇట్లా వచ్చేసి సేమ్ ఈ లైన్లో మనకు అక్కడ యూటర్న్ చేసేసుకొని ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చేస్తారు అనమాట. స్వామివారి దగ్గర ఇక్కడ మెయిన్ మండపం దగ్గరికి ఇక్కడ అయితే వచ్చేస్తారు. సో చూసుకోవచ్చు మీరు. ముందుగా అయితే మనం ఫస్ట్గా నేరుగా శ్రీనివాస కళ్యాణ మండపం అయితే చూసుకుందాం. శ్రీనివాస కళ్యాణ మండపంలో ఏమేమి అప్డేట్స్ ఉన్నాయంటే సో స్వామివారు చూసుకోవచ్చు మీరు. పూలమాల అయితే వేశారు, పూలమాల అయితే వేశారు చూడండి ఇక్కడ స్వామివారికి, విష్ణుమూర్తికి మరియు ఆకాశరాజకు, మరియు ఇక్కడ మన పద్మావతి అమ్మవారికి, మరియు ఇక్కడ సరస్వతి అమ్మవారు, మరియు ఇక్కడ వచ్చేసి మనకు పార్వతి అమ్మవారు చెలికత్తెలు బ్యాక్డ్రాప్లో వస్తారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఆ బ్రహ్మదేవుడు మరియు శివుడు మరియు నారదుడు. ఎప్పుడు మీకు చూపిస్తూనే ఉంటా. సో స్వామివారు ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే పాదాలు కూడా చూపిస్తున్నా. సో వీడియో చూస్తూ కూడా మీరు పాదాలు అయితే దర్శనం చేసుకోవచ్చు స్వామివారికి. ఒకసారి చూడండి మీరు. ఇంతకుముందే మనకు పూల దండలు అయితే అన్న వాళ్ళు అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఒకసారి మీరు మండపం దర్బార్ చూసుకోవచ్చు మీరు. ఇక్కడనే మనకు ఆ సుమన్ టీవీ అక్క కూడా రావడం జరిగింది. మొత్తం మీడియా ఛానల్ మొత్తం ఇక్కడనే ఉంటాయి. ఇప్పుడు మొత్తం దర్శనం స్వామివారికి ఏ విధంగా జరుగుతున్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు బాలారాముని కూడా విగ్రహమూర్తి కూడా మనకు ఇక్కడ పూలమాల వేసేసారు. ఒక్కసారి పైకి లేపి చూపిస్తాం. సో అన్న వాళ్ళు అయితే ఇక్కడ మొత్తం కట్టెలు అయితే టోటల్ అయిపోయారు చూడండి. కర్రలు అయితే స్వామివారి కాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాయి. ఇక్కడ బాలారాములు రావుకేత విగ్రహాల దగ్గరికి అయితే అన్న వాళ్ళు అయితే టోటల్గా అయితే ఇప్పేశారు. సో చూసుకోవచ్చు మీరు ఇక్కడ ఏ విధంగా అన్న వాళ్ళు వర్క్ చేస్తున్నారు స్పీడ్ స్పీడ్ అనేది. ఇక్కడ రావుకేతలు కూడా మనకు పూలమాలలు చూసుకోవచ్చు మీరు. మెయిన్గా మనకు ఈ మధ్యాహ్నం అన్న ఈవినింగ్ లోపల మనకు Khairatabad Ganesh అయితే పూలమాల గజమాల వేస్తారు పెద్దది. సో అప్పుడు కూడా మనకు పూజ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు కూడా పూజ చేసి అయితే అన్న వాళ్ళు అయితే దానం నాగేందర్ చేతుల మీద అయితే మనకి ఇక్కడ పూలమాల అయితే వేస్తారనమాట. సో మనం నెక్స్ట్ మనకు శివపార్వతుల కళ్యాణం వెళ్ళి అయితే చూద్దాం. సో అది కూడా మీకు కంప్లీట్గా చూపిస్తా దగ్గరికి వెళ్ళి.
సో ఫైనల్గా మనకు శివపార్వతుల కళ్యాణం చూసుకుందాం. ఇక్కడ చూడండి, ఇపిటామ్ ప్రాజెక్ట్స్ వాళ్ళే మనకి మొత్తం అయితే బ్యానర్లకు అయితే కట్టేస్తున్నారు చూడండి. సో అక్కడ అక్కడ చూసుకోవచ్చు, మరి ఇక్కడ చూసుకోవచ్చు, లెఫ్ట్ అండ్ రైట్లో మొత్తం ఈ విధంగా అయితే స్వామివారికి అయితే వాళ్ళే ప్రొవైడ్ చేశారు మొత్తం ఈ విధంగా. సో ఇక్కడ కూడా మనకు అన్న వాళ్ళు అయితే కడుతున్నారు చూడండి. అక్కడ పైన ఏదైతే కట్టెలు ఉందో ఆ కట్టెలకైతే బ్యానర్ రూపంలో అయితే మనకి కట్టేస్తారు. సో ఈ విధంగా మొత్తం బ్యానర్లు అయితే కట్టేసుకుంటారు. సో ఇక్కడ మనకు శివపార్వతుల కళ్యాణంలో అయితే మనకు పూలమాల దండ అయితే కట్టేశారనమాట. సో చూసుకోవచ్చు మీరు ఏ విధంగా మనకు పూలమాల దండలు ఏ విధంగా వేశారో మనకు శివునికి మరియు మధ్యలో విష్ణుమూర్తికి మరియు ఇక్కడ పార్వతమ్మకు. సో దగ్గరికి వెళ్ళడానికి కూడా మనకు స్పేస్లో ఇవన్నీ కట్టేస్తున్నారు. సో నిన్న మొన్న చాలా దగ్గర ఉండి అన్ని వీడియోలు కవర్ చేసినాం అనమాట. సో మనకి ఇక్కడ రాజ్ కుమార్ అన్నగారు చూడండి, అన్న కూడా చాలా పనులు బిజీలో ఉన్నారు. ఇంటర్వ్యూలు ప్రతి ఒక్క మీడియా ఛానల్ వచ్చి అన్న దగ్గర అయితే ఇంటర్వ్యూ తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మా మొత్తానికి అయితే మనకు పూలమాల అయితే దండ అయితే గణేషునికి అయితే వేస్తున్నారు. డెబ్బై ఫీట్ల మహాగణేశుడు, మట్టి గణేష్ మన శ్రీ సప్తముఖ మహాగణేశుడు. సో దానం నాగేందర్ అన్న చేతుల మీద అయితే ఆడ పూజ చేసి అయితే దండ అయితే వేస్తున్నారు చూడండి. సో జూమ్ చేస్తున్న కొంచెం కింద అయితే కనిపిస్తారు. సో దగ్గరికి వెళ్దాం, ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాం మీకు. సో లాంగ్ నుంచి అయితే దండ లేపుతున్నప్పుడు మీకు కనిపిస్తుంది అని చెప్పేసి లాంగ్ నుంచి అయితే నేను దగ్గరికి వెళ్తున్నాను అనమాట. సో చాలా మంది అయితే కొంచెం ముందరనే ఉంటారు. సో మీకు దగ్గరికి వెళ్ళి అయితే ప్రతిదీ చూపిస్తా చూడండి. గణేషునికి పెద్ద మాల, గజమాల అనమాట. సో దారాలతో కట్టేసుకొని పైకి అయితే లాగుతూ ఉంటారు. అటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ఇద్దరు ఉండి పైన కూడా ఇద్దరు అన్న వాళ్ళు అయితే ఉంటారు. సో చూపిస్తా ఇంకా మీకు దగ్గరికి వెళ్ళి. సో చూడండి, అక్కడ ఇక్కడ మనకి ఇద్దరు అన్న వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. మొత్తం ఆ మాలను లేపనికే నలుగురు ఉండాలి, ఎందుకంటే మనకు పెద్ద గణేశుడు కాబట్టి, డెబ్బై ఫీట్ల మహా గణేశుడు కాబట్టి. సో మన కింది నుంచి పై దాకా వెళ్ళాలంటే అంత పెద్ద మాల అంటే అందరు పట్టుకొని పైకి లాగాలన్నమాట. సో చూడండి ఎంత ముద్దుగా కనిపిస్తున్నాడు మన గణేశుడు. చాలా అంటే చాలా ముద్దుగా అయితే కనిపిస్తున్నాడు. చాలా మంది అయితే క్రౌడ్ ఉంది అబ్బా ఇక్కడ. మొత్తం మీడియా ఛానల్లో మొత్తం యూట్యూబర్లే ఉన్నారు. ఫైనల్గా అయితే మనకు దండ అయితే పైకి అయితే తీసుకున్నాను చూడండి. ఫిక్స్ అయిపోయింది మన గణేష్ దండ అయితే మొత్తానికి అయితే పైకి అయితే తీసుకెళ్లారనమాట. సో మెల్లగా అయితే లాంగ్ నుంచి అయితే దగ్గరికి అయితే వచ్చేసిన. సో స్వామి దగ్గర టెంకాయలు అయితే కొడుతున్నారు అన్న వాళ్ళైతే.
మీకు ప్రతి అప్డేట్ అప్డేట్ ఇస్తుండే. ఎవరైనా చూడని వాళ్ళు మా ఛానల్ని కొత్త వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇక్కడ ప్రసాదం కౌంటర్ తీసుకోవచ్చు. ఇక్కడనే ప్రసాదం అయితే మనకు ఆ ప్రసాదం అన్నదానం కావచ్చు, మరియు ప్రసాదం పంచే విధంగా మొత్తం ఇక్కడనే కౌంటర్ ప్రసాదం అయితే భక్తులకైతే ఆ ఇస్తూనే ఉంటారు. బ్యానర్ కావచ్చు, క్యాలెండర్ కూడా మనకు స్వామి Khairatabad Ganesh బుక్ కూడా ఇక్కడనే మనకు అన్న వాళ్ళు అయితే ఇక్కడ నుంచే ఇస్తారన్నమాట. సో ఇది మనకు ఐమాక్స్ వెళ్ళే రూటు. ఫుల్ ట్రాఫిక్ అయితే అయిపోతుంది అబ్బా, చాలా అంటే చాలా క్రౌడ్ అయితే జనాలు వస్తున్నారు గణేష్ని. సో చూసుకోవచ్చు ఎంతమంది జనాలు అయితే ఉన్నారో మనకు నిన్నటికి ఈ రోజుకి.